నంద్యాలలో ఆశా వర్కర్ల ధర్నా మరియు నూతన కమిటీ ఎన్నికలు. ఆశా వర్కర్లు తమ కనీస వేతనాల కోసం, ఉద్యోగ భద్రత, చట్టబద్ధమైన సౌకర్యాల కోసం నిరసనలు చేపట్టారు. గత మూడు రోజులుగా Nandyal N G O colony national P G కళాశాలలో A P ASHA workers union C I T U జిల్లా రెండవ మహాసభలో ధర్నాలు, సమావేశాలు నిర్వహించి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను తక్షణమే కనీస వేతనాలు చెల్లించమని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి మాట్లాడుతూ ఎన్హెచ్ఎం ఏర్పడిన ఇరవై ఏళ్ల తర్వాత ఆశా వర్కర్లను కార్మికులుగా గుర్తించడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మూడు వేల ఐదు వందల రూపాయల పారితోషికంతోనే ఆశా వర్కర్లను బ్రతకబెట్టడం బాధాకరంగా ఉందన్నారు. ధరలు పెరుగుతున్నప్పుడు వీరు చేస్తున్న పలు పనులకు సరైన వేతనాలు ఇవ్వడం చాలా అవసరమని పేర్కొన్నారు. మహాసభలో జనాభా పెరుగుదలకు అనుగుణంగా ఆశా వర్కర్ల నియామకాలు జరగాలని, రాజకీయ జోక్యం తగ్గించాలని, ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశా వర్కర్లను రెగ్యులర్ ఉద్యోగాల్లో నియమించాలని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లు టీబీ పరీక్షలు, వ్యాక్సిన్ డెలివరీ, వెల్నెస్ సెంటర్ల నిర్వహణ, ఎన్సీడీ సర్వేలు వంటి పనులను ఇరవై నాలుగు గంటల విధుల్లో అదనపు ఒత్తిడి కింద చేస్తున్నారు. ఈ సభలో నూతన కమిటీ ఎన్నికలు కూడా నిర్వహించబడ్డాయి. నాగమణి అధ్యక్షురాలిగా, జి రమణకుమారి ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పదిహేడు మంది జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, ఇరవై ఒక్క మంది కమిటీ సభ్యులు కూడా ఎన్నుకోబడ్డారు. సిఐటియు జిల్లా నాయకులు ఏ నాగరాజు, వి ఏసురత్నం, రమణకుమారి తదితరులు పాల్గొని ఆశా వర్కర్ల హక్కుల పరిరక్షణ కోసం సమగ్ర అభ్యర్థనలు చేశారు. ధనలక్ష్మి అన్నారు, రాబోయే కాలంలో వేతనాలు, ఉద్యోగ భద్రత, చట్టబద్ధ సౌకర్యాల కోసం ఆశా వర్కర్లు నిరంతర ఉద్యమాలకు సిద్ధంగా ఉండాలని.